నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. టుడే మనం లైవ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈరోజు మన లైవ్ టాపిక్ వచ్చేసి ఒక ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తాను. సో అది ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అండి. మన మొక్కలకి పెస్ట్కి సంబంధించి కానివ్వండి, మన మొక్కలలో ఏమైతే ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయో సో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేసే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరుగుతుంది. ఇటు పెస్టిసైడ్గా, ఇటు ఇటు ఫర్టిలైజర్గా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ ఈ లైవ్లో నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఓకేనా? సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో అందరూ విజిట్ చేయండి. మనం స్టార్టింగ్ చెప్పుకున్నట్టుగా ఏవైతే మనకి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి వాటన్నిటిని కూడా స్ట్రాంగ్గా ఉంచడానికి, ప్లస్ మొగ్గలు రాలకుండా ఉండడానికి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, బ్రాంచెస్ అనేవి ఎక్కువ రావడానికి, కొత్తగా ఏమైతే మొక్కల్ని రీపోటింగ్ చేసుకున్నామో, కొన్ని సంవత్సరాల పాటు మన దగ్గర ఏవైతే మొక్కలు ఉన్నాయో సో వాటన్నిటికీ కూడా చాలా చాలా సింపుల్గా వితిన్ మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్ ఇస్తామో సో అప్పుడే ఇన్స్టెంట్గా రిజల్ట్ చూపించే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? సో మనం ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో ఫైనల్గా ఫ్లేవర్స్ అన్నీ కూడా చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బంచెస్ ఆఫ్ బర్డ్స్ అనేవి ఎట్లా ఉన్నాయో. సో ఇలా ఇంత స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి వన్ ఆఫ్ the fertiliser ఇది. ఏదైతే మనము కిచెన్ వేస్టేజెస్ నుంచి పూర్తిగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేస్తామో సో అవన్నీ కూడా రిజల్ట్ అనేది ఇలా రావడం జరుగుతుంది. ఈవెన్ ఎవ్రీ ప్లాంట్లో కూడా మీరు చూడొచ్చు, ప్రతి మొక్కలో కూడా ఉంటుంది. అండ్ ప్రతి ఫర్టిలైజర్ అనేది మీరు అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఫలానా మొక్కకి ఇవ్వాలి, ఫలానా మొక్కకి ఇవ్వకూడదు అనేది డౌట్స్ ఏమి మీరు పెట్టుకోవద్దు. సో అన్ని రకాల పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి ఇవ్వచ్చండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏంటి ప్రాసెస్ మొత్తం కూడా చూద్దాం రండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. దీన్ని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ చాలా ఈజీగా, ఎంత ఈజీగా అనిపిస్తుందో దాని రిజల్ట్ అనేది అంత అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్ అండి. మనం ఎప్పుడైతే మనకి వెజిటేబుల్ వేస్టేజెస్ రావడం జరుగుతుందో, సో అంటే మనం కొన్ని కొన్ని ప్రీవియస్ వీడియోస్లో వేరే విధంగా ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. లైక్ ఎలా అంటే మనము వేస్టేజెస్ వచ్చిన వాటి మొత్తాన్ని కూడా అలానే వేసేయడం, రెగ్యులర్గా వేసేయడం, దాన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయడం, లేదా రోజుకి వచ్చిన వేస్టేజెస్ మొత్తాన్నిలో వాటర్ అనేది యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయడం. సో ఆ టైప్స్గా మనం చెప్పడం జరిగింది. బట్ ఈరోజు టోటల్గా డిఫరెంట్గా ఉండడం ఉండబోతుంది. సో ఇది వచ్చేసి మినిమం త్రీ టు ఫోర్ డేస్ మనం ఏదైతే కిచెన్ వేస్టేజెస్ తీసేసుకుంటామో అది టోటల్గా ఇందులో వచ్చేసి పెస్టిసైడ్కి సంబంధించి మనకి అల్లం తొక్కలు, అదేవిధంగా వెల్లుల్లి తొక్కలు అనేవి యాడ్ చేయడం జరిగింది. అండ్ మిగతావి ఏవైతే వెజిటేబుల్ వేస్టేజెస్ ఉన్నాయో దోసకాయ పీల్స్ కానివ్వండి, ఆనియన్ పీల్స్, పొటాటో పీల్స్, మనకి ఫ్రూట్స్కి వచ్చేసరికి banana peels, orange peels and జామకాయ పీల్స్. సో అవన్నీ కూడా అంటే ఇందులో నాన్ వెజ్ అనేది నాన్ వెజ్కి సంబంధించి ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ వెజ్కి సంబంధించి మాత్రమే యాడ్ చేయడం జరిగింది. సో ఇలా టోటల్గా ఒక five days or four days ఏదైతే వేస్టేజెస్ వచ్చిందో ఆ వేస్టేజెస్ మొత్తాన్ని నార్మల్గా పెట్టడం జరిగింది. అంటే వాటర్ అనేది యాడ్ చేయకుండా పొడిగా మాత్రమే పెట్టడం జరిగింది. దాని తర్వాత టోటల్గా ఇంత వేస్టేజెస్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత వేస్టేజెస్ ఉంది అనేసి. ఇంత వేస్టేజెస్ అనేది వచ్చిన తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసాము. ఇందులో మనకి తెలియనివి మనకి ఆల్మోస్ట్ మినిమం ఒక three hundred four hundred nutrition values అనేవి మనకి తెలిసి ఉంటాయి. దానికి మించిన న్యూట్రిషన్స్ అనేవి ఇందులో ఉండడం జరుగుతుంది. మనకి మెయిన్ సోర్స్ మన మొక్కలకు వచ్చేసి ఎన్పీకే. ఆ ఎన్పీకేలో వచ్చేసి nitrogen, phosphorus, potassium, calcium, magnesium, zinc ఇవన్నీ అంటే ఫస్ట్ ప్రయారిటీ అనేది మన మొక్కలకి ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వీటికి మించిన న్యూట్రిషన్స్ అనేవి ఈ ఈ ఒక్క ఫర్టిలైజర్లోనే ఉండడం జరుగుతుంది. మనం ఏమైతే యాపిల్ ఫర్టిలైజర్ అని, potato peel fertilizer, onion peel fertilizer, ఇంకా వచ్చేసి ఎక్షెల్ ఫర్టిలైజర్స్ అంటే రకరకాలుగా ఒక్కొ ఒక్కొక్కటిని వేరు వేరు చేసి ఇవ్వడం జరుగుతూ ఉండింది ఇప్పటి వరకు. సో వాటికి సంబంధించిన న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలన్నిటికీ కూడా అందడం జరిగింది. అలా కాకుండా మనం ఒకే విధంగా ఇలా కూడా ప్రిపేర్ చేసేసుకొని ఇచ్చినట్లయితే మన మొక్కలన్నీ కూడా ఇప్పుడు ప్రెజెంట్ సమ్మర్కి ఒక మంచి హెల్దీయెస్ట్ డ్రింక్ అనేది మన మొక్కలకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. అండ్ మన మొక్కలు అనేవి చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో ఇలా ప్రిపేర్ చేయండి. మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి కదా, గ్రీనరీ లేకుండా పోవడం, రాలిపోవడం, మొగ్గలు రాలిపోవడం అలా జరుగుతూ ఉంది కదా. సో అది అనేది మీకు ఎక్కడా కూడా జరగదు. సో ఇలా వేసిన వాటర్ని నేను జస్ట్ వన్ డే వరకు నైట్ వేసానండి వాటర్. ఇందులో టోటల్గా పొడి వేస్టేజెస్ మొత్తం కూడా పెట్టేసుకొని నైట్ వచ్చేసి వాటర్ యాడ్ చేయడం జరిగింది. ఎంతైనా వాటర్ యాడ్ చేయొచ్చు, క్వాంటిటీ ఏం అవసరం లేదు. యాడ్ చేసేసి మార్నింగ్ టైం ఇద్దామనేసి, అంటే ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ టైంకి మనము ఫర్టిలైజర్ ఇద్దామనేసి ఇలా ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇలా ప్రిపేర్ చేసిన వాటి వాటర్ అనేది దీంట్లో స్మెల్ అనేది ఏమీ ఉండదండి. చూసారా వాటర్ అనేది ఎలా ఉందో, ఎటువంటి స్మెల్ ఉండదు. మీకు స్మెల్ ప్రాబ్లం ఉంది అంటే మీరు మాస్క్ యూజ్ చేసేసి హ్యాండ్కి గ్లౌజ్ యూజ్ చేసేసి వేసేయండి, నో ప్రాబ్లం. దీని నుంచి ఎటువంటి స్మెల్ అనేది రాదు, ప్రాబ్లం అనేది కూడా ఉండదు. మేబీ అలా ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇలా తీసేసుకొని మనం ఏదైతే ఒక గ్లాస్ కానివ్వండి, ఒక వెసల్ కానివ్వండి, లేదా ఒక లీటర్ ఆఫ్ డబ్బా అలాంటివి మనం క్వాంటిటీ అనేది తీసుకుంటాం కదా, ఏ దానికైతే మీరు తీసుకుంటున్నారో దానికి రెండింతలు నార్మల్ వాటర్ కలపండి. మీరు నార్మల్ వాటర్ అయినా కలపవచ్చు, లేదా మీకు అవైలబుల్గా బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, పప్పు కడిగిన వాటర్, ఇతర చిరుధాన్యాలు, చిరుధాన్యాలంటే మీరు రాగులు, సజ్జలు, జొన్నలు అవన్నీ ఉంటాయి కదా. అదేవిధంగా తెల్ల శనగలు, ఎర్ర శనగలు, సో what వాటన్నిటికీ మీకు ఏదైతే వాటర్ అవైలబుల్గా ఉంటుందో ఆ వాటర్ యాడ్ చేయండి. అవైలబుల్గా లేని వాళ్ళు నార్మల్ వాటర్ అయినా యాడ్ చేయొచ్చు. మీకు ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడు మనము ఈ పొడిగా వేస్టేజెస్ అనేది వేసుకున్నాం కదా, ఆ వేస్టేజెస్లో కూడా ఈ వాటర్ యాడ్ చేసేసుకొని, అంటే మనం ఇప్పుడు ఇప్పటి వరకు ఏమైతే న్యూట్రిషన్ వాటర్ గురించి మాట్లాడుకున్నామో, సో ఆ వాటర్ అనేది ఇందులో వేసేసుకొని ఫర్దర్గా ఫర్దర్గా మీరు వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు డైల్యూట్ ప్రాసెస్లో నార్మల్ వాటర్ అనేది యాడ్ చేయొచ్చు. ఓకేనా? సో ఇలా one is to two ratio అనేది యాడ్ చేయండి. ఈ వేస్టేజెస్ మాత్రం సాయిల్ భాగంలో ఇవ్వద్దు. అంటే మనము కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కొన్ని కొన్ని లైన్స్ అనేవి పెట్టుకోవడం జరుగుతుంది. అందుకనేసి నేను ఇది ప్రిపేర్ చేసిన దాంట్లో వేస్టేజెస్ అనేది నేను సాయిల్ భాగంలో ఇవ్వదలుచుకోలేదు. కాబట్టి మీకు కూడా అదే ప్రాసెస్ నేను చెప్తున్నాను. ఓకేనా? ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా తీసేసుకొని నార్మల్ వాటర్ మాత్రమే one is to two ratio తీసేసుకోండి. ఫర్దర్గా ఈ వేస్టేజెస్ అనేది ఉంటుంది కదా, ఈ వేస్టేజెస్ని మళ్ళీ వాటర్ యాడ్ చేయండి. దీన్ని minimum to minimum five times use చేయండి. ఇదే వేస్టేజెస్ని ఫైవ్ టైమ్స్ యూజ్ చేయండి. దీన్ని మీరు టూ డేస్కి ఒకసారి రెగ్యులర్ చేయొచ్చు, వీక్లీ వన్స్ చేయొచ్చు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేయొచ్చు. ఎలాగైనా ప్రాసెస్ వన్ వీక్లో క్లియర్ చేసేయండి. దీనివల్ల రిజల్ట్ అనేది ఈ సమ్మర్కి చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఏవైతే మనము సపరేట్ సపరేట్గా ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అలా కాకుండా ఇలా మిక్స్ చేసి ఇవ్వడం వల్ల కూడా రిజల్ట్ చాలా చాలా బాగుండిద్ది. సో ఇప్పటి వరకు ఇలా ఎవ్వరూ ప్రిపేర్ చేసి ఉండరు. సో ఇది నేను ప్రిపేర్ చేశాను, దాన్ని ఇవ్వడం జరిగింది. దానివల్ల రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంది. అండ్ మీరు లైవ్లో కూడా మన మొక్కలు అనేవి చూడడం జరుగుతుంది. మెయిన్ మన మొక్కలకి ప్రాబ్లమ్స్ త్రీయే ఉంటాయి. అది మనము స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటున్నాము. ఒకటి పెస్ట్కి సంబంధించి, ఒకటి మొగ్గలు రాలిపోవడం, ఒకటి మొక్క ఎదగకపోవడం. ఈ త్రీ ప్రాబ్లమ్స్ అనేవి ఈ ఒక్క ఫర్టిలైజర్స్తో మనం క్లియర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది మీరు లైవ్ని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్ అంటే ఫలానా వెజిటేబుల్స్ అని ఏమి కాదు, ఏదైతే మీకు అందుబాటులో మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తారో సో వాటన్నిటినీ కూడా మీరు యాడ్ చేయొచ్చు. అన్నిటిలో కూడా మనకి ఎలాగైతే హ్యూమన్స్కి న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఆ వెజిటేబుల్స్ నుంచి వస్తున్నాయో అదేవిధంగా ఆ వేస్టేజెస్లో కూడా అదే న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. మన మొక్కలకి కూడా సేమ్ ఈ న్యూట్రిషన్స్ అనేవి అందడం జరిగింది. సరేనా? సో ఇలా ప్రిపేర్ చేయండి. మన మొక్కలకి ఆల్రెడీ ఇది ఇచ్చేసాను. దీని గురించి ఒక వీడియో కూడా నేను చేయడం జరిగింది. ఆ వీడియో త్వరలోనే మీ ముందుకు వస్తుంది. అందులో కూడా సేమ్ ప్రాసెస్ అనేది నేను చెప్పాను. అంటే చాలామంది లైవ్స్ అనేవి లెంత్ ఉంటుంది. కొంతమంది లైవ్స్ని విజిట్ చేసినప్పుడు చాలా అంటే వినడానికి చాలా బాగుంటుంది, సరే అనేసి కొంచెం వింటారు, స్కిప్ చేస్తారు. తర్వాత పూర్తిగా చూడాలి అన్నా కూడా ప్రాబ్లం అవుతుంది. అలాంటి వాళ్ళ కోసం షార్ట్ వీడియోస్ అనేవి కూడా నేను తీశాను దీనికి సంబంధించి. సో ఆ వీడియోస్ త్వరలోనే మీ దగ్గరకు వస్తాయి, వాటిని కూడా విజిట్ చేసి చూడండి. ఇంకొక విషయం, మనకి సమ్మర్కి ఎందుకు ఎక్కువ పెస్ట్ అటాకింగ్ ఉంటుంది అంటే డస్ట్ వల్ల. ఎక్కువ డస్ట్ అటాక్ అవుతూ ఉంటుందా, డస్ట్ పూర్తిగా మన మొక్కలకి స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సో ఆ డస్ట్ ఎక్కువ ఉండడం వల్ల పెస్ట్ అంటే ఏదైతే క్లీన్నెస్ ఉండదో అక్కడ టోటల్గా అన్హెల్దీ అనేది అన్హెల్దీ అట్మాస్ఫియర్ అనేది ఉండడం జరుగుతుంది. సో క్లీన్నెస్ అనేది ఇంపార్టెంట్. సో అందులో వచ్చేసి మనము డస్ట్ లేకుండా చూసుకోవాలి. డస్ట్ లేకుండా చూసుకోవాలి అంటే ఒక్కటే ఒక మార్గం, షవర్ ప్రాసెస్. మనం ఏమైతే టుడే లైవ్లో ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నామో అదే ఫర్టిలైజర్ని మీరు డైల్యూట్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు షవర్ ప్రాసెస్ చేసుకున్నట్లయితే ఎలాగంటే ఎవ్రీ ఆకు ఎవ్రీ లీఫ్ అనేవి తడిసే విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే, మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను క్లీనింగ్ ప్రాసెస్ చేశాను.
ఆ లుక్ అనేది మీరు చూస్తున్నారు. సో ఇలాగా ఉండడం జరుగుతాయి. ప్రతి లీవ్ కూడా హెల్దీగా ఎటువంటి డస్ట్ అటాకింగ్కి గురవ్వకుండా ఉండిద్ది. సో దానివల్ల మనం పెస్ట్ని దూరం చేసేసుకోవచ్చు. అసలు పెస్ట్ని మన మొక్కల దరిదాపుల్లోకి కూడా రాకుండా చేసుకోవచ్చు. సో ఇలా చేయండి. ఈ ఫర్టిలైజర్ అనేది సాయిల్ భాగంలో ఎటువంటి పెస్ట్ పట్టకుండా మొక్క ఎదగడానికి కూడా వర్క్ అవ్వడం జరిగిద్ది. సరేనా? సో లైవ్ని విజిట్ చేయండి. విజిట్ చేసి లైవ్ని సపోర్ట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. ఓకేనా? ఇలా మీరు నార్మల్ ఫర్టిలైజర్స్తో కూడా షవర్ ప్రాసెస్ చేయొచ్చు, నార్మల్ వాటర్తో కూడా షవర్ ప్రాసెస్ చేయొచ్చు అండి. ఎవ్రీ డే కూడా చేయొచ్చు, నో ప్రాబ్లం. అది కూడా ఈవినింగ్ టైమ్స్లో చేయండి, మార్నింగ్ టైమ్స్లో కాదు, ఓన్లీ ఈవినింగ్ టైమ్స్లోనే షవర్ ప్రాసెస్ చేయండి. ఆ ఫర్టిలైజర్స్ కూడా ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వండి. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్ అనేది డీటెయిల్స్ అంటే దీనికి సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో అన్ని వేరే వేరే రకాలుగా మనం ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్ వచ్చేసి అన్నీ మిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. So all in one fertilizer like మన మొక్కలకి అందవలసిన న్యూట్రిషన్స్ ఎప్పుడైతే మనం సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి లేకుండా ఉంటాయో అలాంటప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. మిస్ అవ్వకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? సో ఫర్టిలైజర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అండ్ చాలా చాలా సింపుల్గా మనము హెల్దీ గార్డెనింగ్ స్ప్రెడ్ చేసుకోవాలి అంటే మన Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటికీ కూడా రిజల్ట్ వచ్చే విధంగా రిప్లైస్ అనేవి ఉండడం జరుగుతుంది. ప్రెజెంట్ మన మొక్కలన్నీ కూడా ఫుల్ ఆఫ్ బడ్స్ నిండిపోయి ఉన్నాయి. సో అవన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ ఫర్దర్ ఫర్టిలైజర్స్ న్యూట్రిషన్స్ గురించి కానివ్వండి, బూస్ట్ గురించి కానివ్వండి, పెస్టిసైడ్స్ గురించి కానివ్వండి, మీరు డీటెయిల్డ్ తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని వాచ్ చేయండి. సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, బర్డ్స్ అనేవి ఫుల్గా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. సో ఇంత ఎండలో కూడా మనకి బర్డ్స్ ఇంత హెల్దీగా వస్తున్నాయి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్సే. సో టుడే లైవ్ ఇదే. సో వీడియోస్ని సపోర్ట్ చేయండి.
మీకు ఇంకా ఏమైనా ఫర్టిలైజర్ గురించి డీటెయిల్స్ కావాలంటే ఆ ఫర్టిలైజర్ మెన్షన్ చేయండి. దాని గురించి నేను డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. లైవ్లో కూడా ప్రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.